సింగపూర్లో ముఖ్యమంత్రి revanth reddy బృందం పర్యటన కొనసాగుతుంది. సింగపూర్ ఐటీఈతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీతో ఒప్పందం చేసుకుంది. సింగపూర్ విదేశాంగ మంత్రి వివియన్ బాలకృష్ణన్తో సీఎం revanth reddy, మంత్రి sridhar babu బృందం సమావేశమై వివిధ అంశాలపై చర్చించింది. సింగపూర్లో ఉంటున్న Telangana ప్రజలు సీఎంను కలిసి స్వాగతం పలికారు. కాంగ్రెస్ పాలనపై బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ఆరోపణలపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మండిపడ్డారు. గత ప్రభుత్వం చేయలేని సంక్షేమ పథకాలు ఎన్నో అమలు చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రజల కనీస అవసరాలు విస్మరించిందని అన్నారు. పదేళ్లలో రేషన్ కార్డుల జారీని ఊసేలేదన్నారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డుల జారీ కార్యక్రమం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు.
మరి గత దశాబ్ద కాలం ఏదైతుందో మీకు తెలియదు కాదు, మనకు రేషన్ కార్డు జారీ అనేటువంటి ప్రక్రియను అసలు ప్రభుత్వం మర్చిపోయింది. బీపీఎల్ ఫ్యామిలీకి సంబంధించి ఆ రేషన్ కార్డు జారీ ప్రక్రియ కూడా రేపు ఇరవై ఆరు జనవరికి వెళ్ళి దాన్ని అమలు ఆరంభింప చేయాలని చెప్పని, ఇవాళ హౌసింగ్ ఏదైతున్నదో గత దశాబ్ద కాలం ఇవాళ టిఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, అసలు దశాబ్ద కాలం హౌసింగ్ అనే స్కీమ్ నే వాళ్ళు మర్చిపోయిందని చెప్పి అంటున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఏదైతుందో నియోజకవర్గాన్ని ముప్పై ఐదు వందల రూపాయల సారీ ముప్పై ఐదు వందల ఇండ్లు చొప్పున రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు నిర్మాణం చేయాలని చెప్పి తలపెట్టింది. వాళ్ళ వల్ల రైతు దీక్ష అంటే ఏంటి? మీ దీక్ష చేస్తే ప్రభుత్వం ఇచ్చిందని చెప్పని మీరు అనిపించుకోవాలి ప్రయత్నమా? నీ దీక్ష కాదు నాయన, అసలు మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని ఏదైనా ఈ ప్రభుత్వం నిలిపివేస్తే మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని మరింత ప్రోత్సహించే విధంగా ఏదైతుందో అదనంగా మరి సన్న రకాలకు ఐదు వందల రూపాయలు బోనస్ అనేది ఏదైతుందో, గతంలో kcr గారు కూడా అసలు దొడ్డు రకం సాగు చేయకూడదు, సన్న రకాల సాగు చేయాలి, మీరు సన్న రకాలు సాగు చేస్తే సేకరిస్తాం, మీరు సన్న రకాలు సాగు చేస్తే మేము అంతో ఇంతో యాభై నూరు ఎక్కువ ఇవ్వము అని చెప్పి మాట్లాడింది. నాకు గుర్తుంది. అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంగా జనగాంలో మీటింగ్ పెట్టి పక్క నియోజకవర్గంలో ఇవాళ ఏదైతుందో ఈ సన్న రకాలకు ఐదు వందల రూపాయలు పర్ క్వింటల్ బోనస్ అనేది దేశంలో ఎక్కడ లేదు.
రైతులు నకిలీ విత్తనాల బారిన పడి మోసపోకుండా కమిషన్ చర్యలు చేపట్టిందని తెలంగాణ రైతు కమిషన్ సభ్యులు భవానీ రెడ్డి అన్నారు. విత్తన సంస్థలు, సంఘాలతో జరిగిన సమావేశం ఆశాజనకంగా జరిగిందన్నారు. మరిన్ని విడతలుగా సమావేశాలు జరిపి తగిన మార్గదర్శకాలు, పరిష్కారాలు చూపిస్తామని అంటున్న భవానీ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
Telangana రైతు కమిషన్ సభ్యులు భవానీ రెడ్డి మనతో ఉన్నారు. ఈరోజు రైతుల కోసం ఈ విత్తన పరిశ్రమలు, విత్తన కంపెనీలతో సమావేశం జరిగింది. ఇది రైతులకు కీలకమైన అంశం. ఈ అంశంపై ఏం చర్చ జరిగింది, రైతులకు ఎలాంటి ప్రయోజనాలు కలిగేందుకు కమిషన్ ప్రయత్నం చేస్తుంది, వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈరోజు విత్తన సంస్థలతో సమావేశమయ్యారు, ఎలాంటి సలహా అంటే అవుట్పుట్స్ వచ్చాయి, మీరు ఎలాంటి సూచనలు వాళ్ళకి ఇచ్చారు, ఆ రంగంలో రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఆశిస్తున్నారు మీరు?
సి అంటే ఒకటి ప్రధానంగా విత్తన సంస్థల నుంచి మేము అడిగింది ఏంటంటే ఈ ప్రైస్ గురించి ఒకటి, తర్వాత ట్యాగింగ్ గురించి ఒకటి, తర్వాత నాణ్యమైన విత్తనాల గురించి. అంటే ఈ మధ్యలో రైతుల నుంచి స్పూరియస్ సీడ్స్ మీద, కల్తీ విత్తనాల మీద మాకు కంప్లైంట్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో చాలా వరకు మనం చూస్తున్నాం, ప్రధానంగా కొన్ని ఏరియాల్లో పత్తి, మిర్చి, వరి పండించే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. సో దానికి ఎందుకు అంటే ప్రధాన కారణం ఈ విత్తనాల కల్తీ వల్ల, సరిగా పండించిన ఆశించిన పంట రాకపోవడం వల్ల ఇలా జరిగినప్పుడే. సో మేము ఇవాళ పిలవడం జరిగింది, వాళ్ళు వచ్చి వాళ్ళ అన్ని విషయాలన్నీ కూడా చెప్పిండ్రు. సో రైతుకు కూడా ఎలా చేయాలి మేము అనే దాని మీద ఇంకా ఫర్దర్గా ఆలోచించి ఒక నిర్ణయానికైతే వస్తాం. తర్వాత డిపార్ట్మెంట్ హార్టికల్చర్ నుంచి, అగ్రికల్చర్ నుంచి కూడా ఆఫీసర్స్ వచ్చిండ్రు. సో వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేస్తుండ్రు అంటే వివిధ దశలలో వాళ్ళు ఎట్లా విజిలెన్స్గా విజిలెంట్గా ఉంటారు, దాని మీద కూడా విత్తన కంపెనీల మీద వాళ్ళు ఎట్లా మానిటరింగ్ చేస్తారు అవన్నీ కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఫస్ట్ టైం. సో ఇంకా దాని మీద సంపూర్ణంగా సమగ్రంగా ఇంకా అవకాశ అవగాహన తీసుకొని అధ్యయనం చేసి తర్వాత ఇంకా రైతులకు ఏదైనా సరే రైతులకు మేలు చేయడానికే కమిషన్ ఉంటుంది.
అధ్యయనం కూడా
కమిషన్ ఉద్దేశం కూడా అదే. గవర్నమెంట్కి కూడా సలహాలు దీని మీద ఇవ్వదలుచుకున్నాము.
అంటే రైతు కమిషన్ ఏర్పడి దాదాపు ఒక సంవత్సరం కావస్తుంది అనుకుంటా,
లేదు, సంవత్సరం కాదు, three months, just three months.
అంటే three months just three months కొన్ని నెలల్లోనే మీరు గమనించిన అంశాలు ఏంటి, ఇంకా ఏం చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుంది?
చాలా గమనించినాం. అంటే ఫస్ట్ విజిట్ మేము ఎనుమాల్ ఎనుమాముల మార్కెట్ విజిట్ పెట్టుకున్నాము. తర్వాత అక్కడ గమనించింది ఏంటంటే పత్తి పత్తి ఏమైందంటే వాళ్ళు రైతులు తీసుకొచ్చిన సంచులు అవి మేము తీసుకోము, మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే మేము తీసుకోమని తరలించడము, తర్వాత వర్షం పడి ఆయంత పత్తి తడిచిపోవడం, రైతులు నష్టపోవడం, అట్లాంటివన్నీ గమనించి మేము కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. కేంద్ర మంత్రి కూడా దాని మీద స్పందించిండ్రు. సో It's a very good move అని చెప్పొచ్చు. తర్వాత అంతకన్నా ముందు కూడా ఇథనాల్ మీద కూడా చాలా వచ్చినాయి. దిలావర్పూర్ మనం చూస్తున్నాం, జన్నారం, అక్కడ మహబూబ్ నగర్ ప్లాంట్లలో వాళ్ళని కూడా పిలవడం జరిగింది. అట్లాగే ఈరోజు ఈ స్పూరియస్ సీడ్స్ మీద కంప్లైంట్స్ వస్తే సీడ్ మెన్ అసోసియేషన్ పిలవడం జరిగింది. అలాగే పసుపు బోర్డు గురించి మేము నిజామాబాద్ రైతులను కలిసి వాళ్ళ సాధక బాధకాల గురించి, అక్కడ వాళ్ళ ప్రొడక్షన్ ప్రాసెస్ గురించి తెలుసుకోవడానికి వెళ్ళినాము. దాని తర్వాతనే పసుపు బోర్డు రావడం ఒక శుభ సూచకం. సో అట్లా ఎక్కడ లేని విధంగా దేశంలోనే ఒక పంజాబ్లో ఉంది రైతు కమిషన్, తర్వాత తెలంగాణలో ఏర్పడింది. మనం అనుకుంటా ఉన్నాం Telangana is a seed bowl అని. సో అట్లా దాన్ని ఇంకింత మెరుగుపరచడానికి వ్యవసాయ కమిషన్ నుంచి మేమేం చేయగలుగుతామో, రైతు కమిషన్ నుంచి రైతుకు సంక్షేమం గురించి ఇంకేం చేయగలుగుతామో మా పరిధిలో మేము చేస్తూ గవర్నమెంట్కి ఇటు రైతులకు వారధిగా ఉంటూ కమిషన్ని ముందుకు తీసుకుపోతాం. Thank you.
అలాగే ఈ ఇథనాల్ సమస్య ఏ మేరకు అదే అంటే అప్పటి వరకు అయితే ఒక తాత్కాలిక పరిష్కారం చూపించారు, శాశ్వత పరిష్కారం ఏంటి, వాళ్ళకి ఎలాంటి భరోసా ఇచ్చారు, దాటి భవిష్యత్తు ఏంటిది అది ఇథనాల్?
దాని మీద ఇంకా మీటింగ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మేము కూడా విజిట్ చేయాలి ఆ ప్లాంట్స్ అన్నీ కూడా. దాని తర్వాత ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ అప్పుడు చెప్తాం.
Thank you. ఇది మొత్తం మీద రైతు కమిషన్ ఏర్పడ్డాక రైతుల సంక్షేమం, రైతులు ఏ అంశాల పట్ల ఏ విషయాల పట్ల ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాన్పైన రైతు కమిషన్ దృష్టి సారించిందని చెప్తున్నారు. అలాగే రైతు కమిషను మేజర్గా రైతులు ఇబ్బంది పడుతున్న నకిలీ విత్తనాల మీద దృష్టి పెట్టింది అని చెప్తున్నారు. అందులో భాగంగానే విత్తన కంపెనీలతో సమావేశం కావడం, వాళ్ళ నుంచి వివరాలు తీసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా అధ్యయనం జరుగుతూ ఉంది. ఈ అధ్యయనం జరిగిన తర్వాత, ఈ అధ్యయనం పూర్తి అయిన తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయాన్ని పరిశీలిస్తాము అని చెప్తున్నారు. అలాగే పత్తి సమస్యలు, పత్తి రైతుల సమస్యల పరిష్కారం కోసం ఎనుమాముల మార్కెట్ సందర్శన సమయంలో అనేక విషయాలు మా దృష్టికి వచ్చాయి. అప్పుడు కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. దాని ద్వారా రైతులకు ఒక భరోసా లభించిందన్నారు. అలాగే పసుపు బోర్డు విషయంలో కూడా అక్కడ క్షేత్ర పర్యటన జరిపి పసుపు రైతుల అంశాల పట్ల కూడా రైతు కమిషన్ ఏం చేస్తే బాగుంటుందనే ఒక నిర్ణయాన్ని, ఏం చేస్తే బాగుంటుందనే ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ క్రమంలోనే ఆ పసుపు బోర్డు ఏర్పాటు కూడా వేగిరం అందుకోవడం, చివరికి అది పసుపు బోర్డు ఏర్పడడం కూడా మాకు సంతృప్తినిస్తుందని కమిషన్ సభ్యులు భవానీ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, SitiVision Hyderabad.
గురువిందా తన నలుపు తనకు తెలియనట్లుగా ktr మాట్లాడుతున్నారని పీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ ఎద్దేవా చేశారు. తనపై వచ్చిన ఆరోపణలు వాస్తవం కాదని నిరూపించుకోవాలి, కానీ అలా కాకుండా ముఖ్యమంత్రికి సవాల్ విసరడం సరికాదన్నారు.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు ktr గారు మాట్లాడింది ఏ విధంగా ఉందంటే, గురిగింజ తన నలుపు ఎరగనట్టుగా మాట్లాడుతున్నట్టు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. తన పైన వచ్చినటువంటి ఆరోపణలకు నిరూపించుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి పైన దమ్ముంటే చర్చకురా, మీపైన ఏసీబీ కేసు ఉంది, మీపైన ఈడీ కేసు ఉంది, కాబట్టి నా పైన కక్ష సాధింపు చర్యలు అని మాట్లాడమంటే చాలా విడ్డూరమైనటువంటి మాట. ఎందుకనంటే మీరు చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి మీరు కనీసం మంత్రిగా పనిచేసినప్పుడు మంత్రి మండలి యొక్క ఆమోదం లేకుండా, ఫైనాన్స్ మంత్రి యొక్క ఆమోదం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానాను, హెచ్ఎండిఏ ఖజానాను మీరు డైరెక్ట్ గా ఎఫ్ఆర్బి నిబంధనలు పాటించకుండా ఇతర దేశాలకు నిధులు తరలించడం అనేది ఆర్థిక నేరమా కాదా, అది సమాధానం చెప్పకుండా నేను సచ్చినూరని చెప్పుకునే ప్రయత్నం చేయడం విచారణలో ఉన్నప్పుడు ఎంతవరకు సమంజసమో మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు మీ పైన వచ్చినటువంటి ఆరోపణలను డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలే చేసి లేకుండా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అభివృద్ధికి ఆకాంక్షితులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతుంటే వారిని ఇప్పుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు గారు కానీ బీఆర్ఎస్ పార్టీ వారు కానీ ఆత్మపరిశీలన చేసుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన సలహా ఇస్తున్నాం. దయచేసి మీరు గతంలో ఏం చేశారు? తెలంగాణ రాష్ట్రంలో రెండు పర్యాయాలు ప్రతిపక్ష పార్టీలనే చేసిన లేకుండా చేసినటువంటి మీరు ఇప్పుడు దయ్యాలు వేదాలు వలించినట్టుగా మాట్లాడితే యావత్ భారతదేశ సమాజం కానీ తెలంగాణ సమాజం కానీ హర్షించదు అని మరొక్కసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ప్రతి పల్లె సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. మండల పరిధిలోని అండూరు, రాళ్లకత్వ, సోలక్పల్లి, అదేవిధంగా ఊట్ల, వావిలాల, జంగంపేట, జిన్నారం, కోర్లకుంట తదితర గ్రామాలలో మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్లు, అంతర్గత మురుగునీటి కాలువల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. పెరుగుతున్న జనాభాకు గ్రామీణ ప్రాంతాలలో మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు. కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్నామని పేర్కొన్నారు.
ఈరోజు జిన్నారం మండలంలో పదకొండు గ్రామాలకు ఎన్ఆర్జిఎస్ వర్కులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మూడు కోట్ల తొంభై లక్షలు నలభై లక్షల రూపాయలు గుమ్మడిదల మండలంలో ఎంపీపీ ఆఫీసు ఇక్కడ పెట్టడం జరిగింది. మొత్తము నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు జిన్నారం గుమ్మడిదలలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు నాయకులు స్థానిక ప్రజలు, పత్రికా సోదరులందరూ పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాలన్నీ వర్కులన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే ప్రభుత్వం తరఫున కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ గ్రామాలలో మౌలిక వసతులు, కరెంటు కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, వాటర్ కానీ ప్రతి విషయంలో ఎప్పటికప్పుడు నియోజకవర్గ స్థాయిలో ఎప్పటికప్పుడు స్థానిక నాయకుల ద్వారా సమస్యలను సేకరించి తప్పకుండా పరిష్కరించే మార్గంలో అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Telangana deputy C M Mallu Bhatti విక్రమార్కను A P deputy speaker Raghurama Krishnamraju, Andhra Pradesh మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని Siti Vision channel M D Sivaramakrishna మర్యాదపూర్వకంగా కలిశారు. Telangana డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను A P deputy speaker Raghurama Krishnamraju, Andhra Pradesh మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని Siti Vision channel M D Sivaramakrishna మర్యాదపూర్వకంగా కలిశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నిస్తుందని బీఆర్ఎస్ నేత ktr ఆరోపించారు. శుక్రవారం మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. రాష్ట్రంలోనూ కాంగ్రెస్ బీజేపీలు స్నేహపూర్వక పార్టీలే అని అన్నారు. రైతు ధర్నాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని తెలిపారు. రైతులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై తమ పోరాటం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుందని అన్నారు. ఎఫ్ వన్ రేస్ కేసులో తాను ఇంకా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నానని revanth reddy సిద్ధమా అని సవాల్ చేశారు. Telangana రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ కీలక నేత మెదక్ ఎంపీ రఘునందన్ రావును పోలీసులు అరెస్ట్ చేశారు. శుక్రవారం సాయంత్రం వెలిమల తాండాలో అదుపులోకి తీసుకున్నారు. అటు నుంచి నేరుగా రఘునందన్ రావును పటాన్ చెరువు పిఎస్కు తరలించారు. ఉదయం నుంచి గిరిజనులకు మద్దతుగా రఘునందన్ రావు ఆందోళన నిర్వహించారు. రఘునందన్ రావును అరెస్ట్ చేసే సమయంలో గిరిజనులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులకు గిరిజనులకు మధ్య స్వల్పంగా తోపులాట వాగ్వాదం జరిగింది.
Gudimalkapur market committee నూతన chairman Talari Mallesh Mudiraj, vice chairman Kavali Chandrasekhar, director Mungi Raghupal Reddy అదేవిధంగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ గడ్డం ప్రసాద్, నాంపల్లి ఎమ్మెల్యే మజీద్ హుసేన్, అదేవిధంగా కార్వాన్ ఎమ్మెల్యే కౌసర్ మొయినుద్దీన్, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ తనపై నమ్మకం ఉంచి ఎంతో పెద్ద బాధ్యతను తనకు అప్పజెప్పారని, ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మార్కెట్ను అభివృద్ధి వైపు నడుపుతానని, రైతులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
ఈ రోజు నుంచి నేను, మా వైస్ చైర్మన్, పాలకవర్గం మొత్తం కలిసి ఈ మార్కెట్ను అభివృద్ధి ప్రదంలో నడిపించాలని చెప్పి కోరుకుంటున్నాము. మన ముఖ్యమంత్రి revanth reddy గారికి ఇట్లా రైతు పక్షపాతి కాబట్టి ఆయన ఆదేశానుసారము స్థానిక ఎమ్మెల్యేలు ప్ర ప్రకాష్ గౌడ్ కానీ, కాలే యాదన్న కానీ, మహేందర్ రెడ్డి అన్న కానీ, గడ్డం ప్రసాద్ అన్న కానీ అందరితో సహకారంతో ఈ రైతును లో ఉన్నటువంటి గుడ్డిమల్కాపురం మార్కెట్ను, పూల మార్కెట్, కూరగాయల మార్కెట్ను దీన్ని డెవలప్ చేయాలని చెప్పి మా ఉద్దేశము. డెవలప్మెంట్ అంటే రైతులకు సౌకర్యాలు లేవు, మరి కనీస వసతులు ఇవ్వకుండా ఎక్కడక్కడ పార్కింగ్ జాగా కానీ, కబ్జాల జాగా కానీ రకరకాలుగా మాకు తెలుస్తూ ఉన్నాయి. క్లుప్తంగా కూర్చొని ప్రతి మార్కెట్ యార్డు కమిటీ మెంబర్లతో కానీ, రైతులతో కానీ ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి క్లుప్తంగా కూర్చొని మాట్లాడుకొని దాన్ని మార్కెట్ను డెవలప్ చేస్తామని చెప్పి కోరుతా ఉన్నాం. ఫోటో లేదా అని ఉట్టిగా అనంతే కాదు, వీడికైనా లెక్క చేసుకోండి. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని హైలైట్ చేసినాము. అన్ని ప్రతి దానిలో ప్రతి ఫోటో రాదు. ఇక మినిస్టర్లకి ఇట్లా అలాగలాగ ఫోటోలు వచ్చినాయి. ఒక్కొక్క దాన్ని ఒక దాన్ని పెట్టినాము. అన్ని స్థానిక ఎంఐఎం ఎమ్మెల్యేలు అయినా కానీ మేము మేము అధికారికంగా పిలిచినాము, సన్మానం చేసినాము, వాళ్ళ బ్యానర్లుగా కట్టినాము.
అంద అందరినీ కలుపుకుంటూ పోయినాం.
ఇప్పుడు ఆర్ఆర్ షాపులు అవన్నీ మాకేం తెలియదు, ఇప్పుడు కొత్తగా వచ్చినాము.
ఫస్ట్ మేము ఫస్ట్ ఈరోజు మమ్మల్ని గుడిమల్కాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీకి అధ్యక్షుడి చైర్మన్గా, వైస్ చైర్మన్గా మరియు డైరెక్టర్గా నియమించినందుకు ప్రభుత్వానికి మరియు క్యాబినెట్కు, స్థానిక నేతలకు, ఎమ్మెల్యేలకు అందరి కూడా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం.
మాది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఇలా మళ్ళా పదేళ్ళ పాలనలో టీఆర్ఎస్ల గతంలో లేని గతంలో ఎన్నో విధాలుగా చెప్పుకున్నారు టీఆర్ఎస్ నాయకులు. టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోని ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా మీడియా ముఖంగా చెప్తున్నా, ఇంత గుడిమల్కాపూర్కు ఇంత పెద్ద ఎత్తున కూరగాయలు రైతులు వస్తారు, వాళ్ళు ఎన్నో ఆశలతోటి ఇలా కూరగాయలు పండిస్తారు. వాళ్ళ కుటుంబాలు మూడు వందల అరవై ఐదు రోజులు వ్యవసాయం చేస్తాయి. ఆ కూరగాయలను భర్త తీసుకపోతే భార్య తెస్తే ఇవి పిల్లల ఫీజులకో ఇంకో దానికో ఇంకో దానికో పెళ్ళిళ్ళకో దేనికో అయితే అనే ఆలోచనతో వాళ్ళు ఉంటే ఈ గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. గత ప్రభుత్వం రైతులను చాలా అంటే చాలా ఇది చేసింది, రోడ్డు మీద నిలబెట్టింది. పాలక మండలి కూడా ఏం ప్రభుత్వం ఏదంటే టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నాం మేము, ప్ర ప్రజాపాలనల నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతు సంక్షేమం కోరుకున్న నాయకుడు, రైతుల రైతు రైతే రాజ్యం అన్న నాయకుడు రా రాజశేఖర రెడ్డి గారు.
భాష మార్చుకోవాల్సింది తాము కాదని సీఎం revanth reddy అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి koushik reddy విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తనపై అక్రమ కేసులు బనాయిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హామీలపై ప్రశ్నిస్తున్నందుకే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించారన్న కేసులో మాసబ్ ట్యాంక్ సీఐ ఎదుట koushik reddy విచారణకు హాజరయ్యారు. పోలీసులు తనను గంటపాటు విచారించారని, ముప్పై రెండు ప్రశ్నలు అడిగారన్నారు. అడిగిన ప్రశ్నలనే మళ్లీ అడిగారని చెప్పారు. తాను అన్నింటికీ సమాధానం ఇచ్చానని, తన స్టేట్మెంట్ను రికార్డు చేశారని వెల్లడించారు. revanth reddy ఎన్ని కేసులు పెట్టినా భయపడేదే లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ హామీలు, ఆరు గ్యారంటీలపై ప్రశ్నిస్తూనే ఉంటానని వెల్లడించారు.
కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలా, మీరు ఎన్ని revanth reddy గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీ మీరు ఇచ్చే ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేవరకు మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈ కేసులకి భయపడేటోడే లేడు. revanth reddy గారు చీఫ్ మినిస్టర్ కాదు, చుమ్మా మినిస్టర్ అయిపోయిండు. ఇవాళ మొత్తము తెలంగాణ ప్రజలందరూ కూడా నీ మీద నవ్వుకుంటా ఉన్నారు. మీరు ఇచ్చే ఏమిచ్చే అధికారులకు వచ్చి అధికారంలోకి వచ్చిర్రు, ఇవాళ మీరు ఏం చేస్తుర్రు అనేది మీరే ఆలోచన చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
బంజారా పోలీస్ స్టేషన్లో బంజారా పోలీస్ స్టేషన్లో సిఐ లేకపోతే ఏంటి, మీరు కంప్లైంట్ ఇచ్చి రావచ్చు కదా, ఆయన విధులను ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది, ఆయన ఎందుకు ఆపాల్సి వచ్చింది అని?
జై తెలంగాణ, జై kcr. నేను ఎందుకు అడ్డుకున్నా? నేను అడ్డుకోలే.
వెహికల్ అడ్డం పెట్టేసి మీ డ్రైవర్ మీ కార్ అడ్డం పెట్టిరు అని చెప్పి వాళ్ళ అభియోగం కదా.
ఒక ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ స్టేషన్కి నేను అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన, నేను ఎమ్మెల్యేని.
It is the duty of the S H O or the A C P to receive me and send me off. నేనేమి బార్జిన్ కాలేదు, అపాయింట్మెంట్ తీసుకొని పోయినా నేను. నన్ను చూసి నేను సీఎం revanth reddy గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ గారి మీద కంప్లైంట్ ఇస్తున్నాను లేచి ఊరుకోవడం కరెక్టా? రెండు, తను అడిగిన కార్ ఇష్యూ, ఎట్టు పరిస్థితుల కార్ అడ్డం మేము పెట్టలేదు. నన్ను కారులో దింపి, లోపల దింపి నా కారు బయటికి పోతున్నప్పుడు, ఇప్పుడు మీరు నన్ను కారు ఈడ దింపింది, నా బయటికి పోతుంది, లేచి ఎవరైనా ఉరుకుతుంటే నా కారు వెనకనే రావాలి కదా వాళ్ళు. ఆ ఒక్కటే గేట్ ఉంది కదా, వాళ్ళు దాన్ని కూడా అబద్ధాలు చెప్పి నా కారు సీజ్ చేయడము, అన్యాయంగా నా ఫోన్ గుంజుకోవడము. నేను ఒక ఎమ్మెల్యే ఉండి నా ఫోన్ గుంజుకోవచ్చు అట్లా? నా ఫోన్ ట్యాప్ అవుతుందని నేను పోతే, నా ఆడికి నా ఫోన్ ట్యాప్ అవుతుంది అని నేను పోతే ఉల్టా నా మీద కేసు పెట్టుడు ఇక్కడ ఒకటి. నేను ఇవాళ ఆడికి వాళ్ళకి పిటిషన్ ఇచ్చొచ్చిన. ఇవాళకి ఎన్ని రోజులైంది? డిసెంబర్ ఫోర్త్. నేను డిసెంబర్ ఫోర్త్ రోజు నేను పిటిషన్ ఇచ్చొచ్చిన. ఇవాళ డేట్ ఏంది? January seventeenth. One and half month అవుతుంది. ఇవాళ దాకా నేను ఇచ్చిన పిటిషన్ మీద ఎఫ్ఐఆర్ ఎందుకు బుక్ చేయలే revanth reddy గారి మీద, ఇంటెలిజెన్స్ అయితే శివధర్ రెడ్డి గారి మీద?
ఈ నెల పంతొమ్మిదిన ముంబైలోను మన్బా జెట్ నుండి ముంబై గేట్వే ఆఫ్ ఇండియా వరకు తన కుమారుడు సిపెన్తో కలిసి ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ చేయనున్నట్టు ప్రకటించారు గంధం క్వీన్ విక్టోరియా. ప్రపంచవ్యాప్తంగా స్విమ్ ఎవరెస్ట్గా పిలుచుకునే ఇంగ్లీష్ ఛానల్ను ఇది రికార్డు సృష్టించిన తెలంగాణ తొలి మహిళగా నిలవడం జరిగిందన్నారు. ఇప్పుడు మరో కొత్త రికార్డును సృష్టించేందుకు తన ఇరవై ఏండ్ల కుమారుడితో కలిసి పద్దెనిమిది కిలోమీటర్లు ఇది చరిత్ర సృష్టించనున్నట్లు తెలిపారు. Swimming Federation of India, Maharashtra Olympic Association అనుమతితో ఈ సహాయానికి పూనుకున్నామన్నారు. ఈ నెల పంతొమ్మిది మాండ్యా జెట్ నుండి ప్రారంభించే స్విమ్మింగ్ అదే రోజు గేట్ వే ఆఫ్ ముంబై వరకు కొనసాగిస్తామన్నారు.
రెడీగా అంటే ఈ స్విమ్ ఏదైతే చేస్తున్నామో మీకు ఏమైనా అయిందంటే మీరే బాధ్యులు అన్నట్లుగా. కానీ ప్రతి దానికి వాళ్ళు ముందుకు రావడము అంటే మనం ఏ విధంగా మన పిల్లలకి మాదిరికరంగా ఉన్నామో, మనం ఏం నేర్పిస్తున్నామో, మనతో పాటు మనం ఎక్కడికైనా మన పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు మనం ఏదైనా చేస్తున్నామంటే. అది ఆ నిర్ణయంతో నేను ముందుకు వచ్చాను. అండ్ the twenty twenty ఫైవ్లో నేను చేస్తున్నటువంటి ఫస్ట్ స్విమ్ వచ్చేసి మండవా స్విమ్ చేస్తున్నాను, గేట్వే ఆఫ్ ఇండియా. ఇది వచ్చేసి like starting and I request మరి అందరి ఆశీర్వాదాలు ప్రార్థనలు మాతో ఉండాలనేసి మేము కోరుకుంటున్నాము. Thank you very much. అనేది నేను పిల్లలను మోటివేట్ చేయడానికి నేను స్విమ్మింగ్లో జాయిన్ అయ్యానండి యాక్చువల్లీ. కానీ వాళ్ళతో పాటు స్విమ్ చేస్తున్నప్పుడు మాస్టర్స్ అంటే ఒక ఏజ్ గ్రూప్ అయిన తర్వాత కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా మన కోసం sports ఉన్నాయి అనేది masters games, masters swimming competitions అనేది తెలుసుకోవడం జరిగింది. దాంట్లో ఒక రికార్డు సృష్టించాల. ఏడు సముద్రాలు ఉన్నాయండి మన దగ్గర. ఏడు సముద్రాలను కనెక్ట్ చేస్తూ ఏడు ఛానల్స్ ఉన్నాయి. వాటిని ఈదాలా అనే నిర్ణయంతో ముందుకొచ్చాను. దాంట్లో పిల్లల సపోర్ట్. ఇది ఎలా అంటే ఒక రికార్డ్ ఒక రికార్డ్ ఎలా అంటే హిస్టరీ ఓపెన్ చేసి చూసినప్పుడు ఎవరి క్వీనీ విక్టోరియా స్విమ్మర్ అని అంటే గంధం క్వీనీ విక్టోరియా స్విమ్మర్ అంటే అక్కడ మన గురించి మనం చూడాల. మనం చూస్తున్నప్పుడు ఒక క్వీనీ విక్టోరియా గంధమే కాకుండా తన పిల్లలతో కూడా ఇట్లాంటి సాహసాలు చేసింది అనేది చూడాలనేది దానికోసం చేస్తున్నాను.